Welcome to Agmarks. వర్షాధారంగా సాగు చేసే పప్పు దినుసుల పంటల్లో కంది చాలా ముఖ్యమైన పంట. ఇది రైతులకు మంచి ఆదాయాన్ని ఇచ్చే పంట. kandi pantalo pootha dasha అనేది అత్యంత సున్నితమైన దశ. ఈ సమయంలో మొక్కలు నీటి కొరతకు గురైనా, నీటి నిల్వ ఎక్కువైనా, చీడపీడలు లేదా తెగుళ్ల ప్రభావం వచ్చినా పూత రాలిపోతుంది. పూత రాలిపోవటం వల్ల కాయలు సరిగ్గా ఏర్పడకపోవటం, కాయల సంఖ్య తగ్గిపోవటం జరుగుతుంది. చివరికి దిగుబడే తగ్గిపోతుంది. అందువల్ల పూత దశలో రైతులు అత్యంత జాగ్రత్తగా పంటను చూసుకోవాలి. సరైన నీటి నిర్వహణ, సమయానికి అవసరమైన ఎరువుల వినియోగం, చీడపీడలు మరియు తెగుళ్ల నియంత్రణ చర్యలు తీసుకోవటం ద్వారా మంచి దిగుబడిని సాధించవచ్చు. మరి పూతకు ముందు పోషకాల నిర్వహణ చూస్తే వర్షపాతం తక్కువగా ఉండే ప్రాంతాల్లో కంది పంట పూతకు ముందే పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది సమతుల్య ఎరువును లీటర్ నీటికి ఐదు గ్రాములు కలిపి పిచికారీ చేయాలి. ఇది మొక్కలకు సమతుల్యంగా నత్రజని, భాస్వరం, పొటాషియం అందించి పుష్పాభివృద్ధి బాగా జరిగేలా చేస్తుంది. ఈ పోషకాలు పూతను నిల్వ చేయటంలో సహాయపడటమే కాకుండా మొక్కల శక్తిని పెంచి కాయలు ఎక్కువగా కట్టేటట్లు చేస్తాయి. నీటి తడుల ప్రాముఖ్యత కూడా కంది పంట పూత దశలో చాలానే ఉంటుంది. అందుకోసం నీటి వసతి ఉన్న రైతులు పూత ఏర్పడే సమయంలో ఒకసారి రక్షక నీట తడి తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకు అంటే పూత దశలో నీరు లేకపోయినా, నీరు అధికంగా ఉన్నా మొక్కలు ప్రతికూలంగా స్పందిస్తాయి. నీటి కొరత ఉంటే పూత రాలిపోతుంది, మొక్కలు బలహీనమవుతాయి. అలాగే నీరు ఎక్కువైనా పూత కాయలు నిల్వ ఉండవు. కాబట్టి రైతులు వీటిని సరైన మోతాదులో సరైన సమయంలో అందించాలి. ముఖ్యంగా ఇసుక నేలల్లో నీటి నిల్వ ఉండకపోవటం వల్ల పూత రాలిపోవటం అధికంగా కనిపిస్తుంది. అందువల్ల ఇలాంటి నేలల్లో మరింత జాగ్రత్త అవసరం. పూత పిందె రాలిపోవటాన్ని నివారించడానికి తీసుకోవాల్సిన చర్యలేవో కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ఇసుక నేలల్లో పూత రాలిపోవటం ఎక్కువగా ఉండటంతో దీన్ని నివారించడానికి ప్లానోఫిక్స్ సున్నా పాయింట్ రెండు మిల్లీలీటర్లను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. దీన్ని పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేస్తే పూత పిందె రాలిపోవటాన్ని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ప్లానోఫిక్స్ పిచికారీ వల్ల పూత స్థిరంగా నిలువవుతుంది, మొక్కలు బలంగా పెరుగుతాయి, ఫలితంగా కాయల సంఖ్య పెరుగుతుంది, దిగుబడి కూడా మెరుగవుతుంది. కాయ ఏర్పడే దశలో బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు మొక్కలు బలహీనపడే అవకాశం ఉంటుంది. ఈ దశలో సరైన పోషకాలు అందకపోతే కాయలు చిన్నవిగా, గింజలు సన్నగా తయారవుతాయి. దీన్ని అధిగమించేందుకు పదమూడు ఇష్టు సున్నా ఇష్టు నలభై ఐదు పొటాషియం నైట్రేట్ పది గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పొటాషియం నైట్రేట్ వల్ల కాయల పెరుగుదల బాగా జరుగుతుంది, మొక్కలు ఒత్తిడిని తట్టుకుని బలంగా ఉండగలుగుతాయి. ఇది కాయల నాణ్యతను, గింజల పరిమాణాన్ని పెంచుతుంది. ఈ సమయంలో చీడపీడలు దాడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి శనగపచ్చ పురుగు పూతల్లోకి చొరబడి పువ్వులను తినేసి కాయలు ఏర్పడక ముందే నాశనం చేస్తుంది. దీనివల్ల పూత నిల్వ ఉండకపోవడంతో పాటు దిగుబడిపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. ఇలాంటి పురుగుల దాడిని నివారించేందుకు రైతులు ముందస్తు చర్యలు తప్పనిసరిగా చేపట్టాలి. వేప నూనె, వేప కషాయం వంటి జీవ నియంత్రణ పద్ధతులు పంటకు సురక్షితంగా ఉండటమే కాకుండా పర్యావరణానికి కూడా హానికరం కాకుండా మంచి మార్గాలుగా ఉంటాయి. దాడి ఎక్కువగా ఉన్న సందర్భాల్లో నిపుణులు సూచించిన కీటకనాశన రసాయనాలను పిచికారీ చేయాలి. అదేవిధంగా ఫైటోప్తోరా తెగులు వర్షాకాలంలో నీరు నిల్వ ఉన్న పొలాల్లో ఎక్కువగా వస్తుంది. ఇది పంట మొత్తాన్ని కుళ్ళగొట్టి పెద్ద నష్టానికి దారితీస్తుంది. ఈ తెగులు వ్యాపించకుండా ఉండేందుకు మాంకోజెబ్, మెటిలాక్సిల్ వంటి ఫంగిసైడ్లు ఉపయోగించడం చాలా అవసరం. కాబట్టి ఈ దశలో సరైన ఎరువుల వినియోగం, సమయానికి నీటి తడులు, పూతరాలిపోకుండా ప్లానోపిక్స్ పిచికారీ, కాయల బలవృద్ధి కోసం పొటాషియం నైట్రేట్ వినియోగం వంటి చర్యలు రైతులు తప్పనిసరిగా చేపట్టాలి. అంతేకాదు, పూత దశలో రైతులు పంటను నిర్లక్ష్యం చేయకుండా సమయానికి చీడపీడలు మరియు తెగుళ్ల నియంత్రణ చర్యలు ఖచ్చితంగా చేపట్టాలి. ఈ సూచనలను క్రమం తప్పకుండా పాటించడం ద్వారా పూత దశలో కంది పంటకు అవసరమైన శక్తి లభించి పువ్వులు నిల్వగా ఉంటాయి. ఫలితంగా కాయల సంఖ్య పెరగటంతో పాటు బలంగా, ఆరోగ్యకరంగా పెరుగుతాయి. చివరికి అధిక దిగుబడి సాధించి రైతులు ఎక్కువ ఆదాయం పొందగలుగుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే కంది పంటలో పూత దశ అత్యంత సున్నితమైంది. నీటి కొరత, నీటి నిల్వ, చీడపీడలు, తెగుళ్ల వల్ల పూత రాలిపోతుంది. పూతకు ముందు పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది ఇష్టు పంతొమ్మిది ఎరువును ఐదు గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేస్తే పుష్పాభివృద్ధి, కాయల ఏర్పాటు మెరుగుపడుతుంది. నీరు తక్కువైనా ఎక్కువైనా పూత రాలిపోతుంది కనుక పూత సమయంలో ఒక రక్షక నీటి తడి తప్పనిసరిగా ఇవ్వాలి. పూత నిల్వ ఉండేందుకు ప్లానోఫిక్స్ సున్నా పాయింట్ రెండు మిల్లీలీటరు లీటర్ నీటిలో కలిపి పదిహేను రోజుల గ్యాప్లో రెండుసార్లు పిచికారీ చేయాలి. కాయల పెరుగుదల నాణ్యత కోసం పదమూడు ఇష్టు సున్నా ఇష్టు నలభై ఐదు పొటాషియం నైట్రేట్ పది గ్రాము లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. పూత దశలో శనగపచ్చ పురుగు, మారుకా పురుగు, కాయతొలిచే ఈగ దాడి చేస్తాయి. నివారణకు వేప నూనె, వేప కషాయం లేదా అవసరమైతే రసాయనాలు కూడా పిచికారీ చేయాలి. వర్షాకాలంలో ఫైటోప్తోరా తెగులు నీరు నిల్వ ఉన్న పొలాల్లో వస్తుంది కనుక నివారణకు మాంకోజెబ్, మెటిలాక్సిల్ వాడాలి. సరైన ఎరువులు, నీటి తడులు, ప్లానోఫిక్స్, పొటాషియం నైట్రేట్, చీడపీడలు మరియు తెగుళ్ల నియంత్రణ చర్యలు తప్పనిసరిగా చేపట్టాలి. ఈ చర్యలు పూత నిల్వగా ఉండి ఎక్కువ కాయలు కట్టి అధిక దిగుబడి రైతులకు మెరుగైన ఆదాయం కూడా అందిస్తాయి.